చైతన్య ఏం చేస్తున్నావు?
డాడీ మొత్తం ఇల్లు అంతా కూలిపోయింది డాడీ వర్షంలో.
ఓరే నాయన పైన ఊరసదురా ఇది. ఓయమ్మా మీ ఇల్లంతా పడిపోయిందే. ఆ నీళ్ళు పారపోసి ఇదిగో ఇక్కడ రంధ్రం గారు ఇక్కడ పెట్టుకో. ఏడెందుకు పెట్టు? ఆ నీళ్ళు పారపోసి దబ్బరేటు పెట్టుకో. ఇక్కడ పడతాయి చినుకులు. ఇదిగో రంధ్రం కాడ.
బయట చూడు.
మామూలు వర్షం కాదు. చూడండి ఫ్రెండ్స్, సడన్గా వర్షం ఇందాక దాకా భయంకరంగా బా జల్లు.
ఏడపోయినా
మామూలు వర్షం కాదు, అప్పటికప్పటికే వర్షం, అప్పటికప్పటికే ఎండ. ఇక్కడ కారుతాయి చినుకులు. ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టుకోమ్మా.
బొక్క ఏడుంది, ఏడుంది. అయిపోయింది.
ఓకే పా.
బొక్క కనబడి
ఇవాళ పట్టేవా నేరక చెట్లకు నీళ్ళు? చెట్లకు నీళ్ళు పట్టేవి ఈరోజు? ఇంకా ఫుల్గా పడుతున్నాయి చూడు. ఇంకా పట్టబల్లే, రేపు పట్టబల్లే, రెండు రోజులు పట్టబల్లే.
రెడీ మొక్కజొన్న కంకులు వస్తున్నాయి.
వస్తున్నాయి వస్తున్నాయి.
అది స్వీట్ కార్న్లో లేకపోతే నాటు కంకులు.
నాటు కంకులే.
ఆహా, ఈరోజు నైట్కి ఇంట్లో చపాతీ చికెన్.
చికెన్ కూర
బయట చల్ల చల్లగా వర్షం పడుతున్నా. ఆయన మర్చిపోయా, పల్లీలు ఏం చేసా చెంచాలి.
ఏం చేసావా? చేద్దాం చేద్దాం. రాము గారిని నిప్పేశాను ఫ్రెండ్స్. ఈ వర్షం పడుతున్న లోపల అరస్తా ఉన్నాడు.
చెప్పడం మర్చిపోయా నేను. ఆ పక్క కరేపాకు చెట్లు లైన్ లో పోయి చూసా. మరి ఈ పక్క ఈ రోజు కురికేసినాయి.
ఏంది
అవి అది మిరప చెట్లు, కందిపప్పులు కుతుకులో కుతుకేసే కుతుకులోకి బాగా కలిపి ఆ పక్క
మిరప చెట్లు కొరికొచ్చా? ఓరే ఓరే ఓరే. సరేలే, ఇక్కడ కొన్ని మొక్కలు ఇంకా
అవి కొర వేసేసి.
మునక్కాయ చెట్టుకి ఎగురేస్తుంది.
చేసేస్తా.
అసలు మిరప చెట్లు జోలికి రావు కదా.
అదే అదే
రెడీ, నాది మునక్కాయ చెట్టు ఎగురులేస్తుంది.
వర్షం పడుతుంది, మళ్ళీ చూద్దాం.
కిటికీ నుంచి కనిపించిద్ది.
బాబా జల్లు కొడుతుంది గాలి.
ఫోన్ ఫోన్
రాముగాడు బయటికి వెళ్ళిపోయి పరిగిస్తా ఇప్పంగానే.
అమ్మ వర్షం అంటే సంతోషం ఆయనకి.
మామూలు సంతోషం కాదు ఫ్రెండ్స్, పాటకు డ్యాన్స్ చేస్తాడు. అరే రే వానా జడి వానా అంటున్నాడు. ఇప్పంగానే బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు రాలావిడు. వర్షం వస్తుందిలే అని చెప్పానా, రెండు గంతులేసి వెళ్ళిపోయాడు అంతే బయటికి.
మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళిపోయాడు.
అవును చైతు జల్లు కొడుతుంది లేదా?
రెడీ, కరెంట్ వచ్చింది.
మా చైతు అదంతా వాటర్ అయిపోద్ది.
టైం మొత్తం పట్టేసేస్తాను.
తగ్గింది ఇప్పుడు మళ్ళీ.
సరే సరేలే. Hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, ఈ రోజు నిహారిక మన ఫ్యామిలీలో చేయబోతున్న ఐటెం వచ్చేసి చికెన్ కూర చేస్తుంది. అది కూడా చపాతీలోకి. తను ఎలా చేస్తుంది అనేది ఈ వీడియోలో చూసేయండి. అందుకోసం ఒక కేజీ చికెన్ తీసుకొని తనకు కావాల్సిన సైజులో నీట్గా కట్ చేసుకొని నీట్గా కడిగేసుకుంది. అలాగే టమాటాలు ఒక మూడు, మూడు పచ్చిమిర్చి, రెండు ఎర్రగడ్డలు, ధనియాల పొడి ఒక స్పూను, చికెన్ పొడి ఒక రెండు స్పూన్లు, తెల్లగడ్డ ఒకటి, మొగ్గలు ఒక ఐదు, ఎర్రగడ్డ ఒకటి, అల్లం ముక్క ఒకటి. అయితే ఈ టమోటా ఎర్రగడ్డ కట్ చేసుకున్నాము. అలాగే తెల్లబాయలు, మొగ్గలు, అల్లం ముక్క, ఎర్రగడ్డ, అల్లం పేస్ట్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకుంది. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంది. ఇప్పుడు గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసి అందులో నాలుగు స్పూన్లు ఆయిల్ పోసింది. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు అందులో బిర్యానీ ఆకులు రెండు, సాజీరా ఒక అర స్పూను, ఆవాలు ఒక అర స్పూను అందులో వేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి, ఎర్రగడ్డ కూడా వేసుకుందాం. కొంచెం దూరంగా వచ్చిన దాకా ఏం చేసుకుందాం. పచ్చిమిర్చి, ఎర్రగడ్డ ఈ మాత్రం దూరంగా వచ్చిన తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం. అందులోనే ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వాడ్చుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కొంచెం మెత్తగా వచ్చేంత వరకు వాడ్చుకుందాం. టమోటా ఈ మాత్రం మగ్గిన తర్వాత మనం నీట్గా కడిగి పెట్టేసుకున్న చికెన్ ముక్కలు కూడా వేసుకుందాం. తర్వాత తగినంత కారం వేసుకుందాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు స్పూన్లు మసాలా కారం. ఆ స్పూన్తో ఫ్రెండ్స్ నాలుగు స్పూన్లు వేసుకుంది మసాలా కారం. తర్వాత వచ్చేసి సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్, ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్లు చికెన్ పొడి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం.
కలుపుకున్న తర్వాత ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుందాం. ఈ మాత్రం ఒక మూడు నిమిషాల పాటు చికెన్ మగ్గిన తర్వాత ఒక చెంబు వాటర్ పోసుకుందాం. ఈ చెంబుతో ఒక చెంబు వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. సరిపోకపోతే మళ్ళీ చూసి పోసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా కొన్ని పడతాయేమో పోసే అవి కూడా. ఇంకొక అర చెంబు పోస్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చెంబు చూపి, ఆ చెంబుతో ఒకటిన్నర చెంబు వాటర్ పట్టాయి. ఇప్పుడు బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కూర గుత్తంగా వచ్చేంత వరకు ఉడకనిద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మాత్రం గుత్తంగా వచ్చేసిన తర్వాత ఇంకా వేడి వేడిగా చపాతీలు వేసుకుని తినేయడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడైతే చపాతీలు వేసేసి హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్కి ఇచ్చేద్దాం.
ఇది ఎవరికమ్మా? చిన్న టెంకాయలకా పెద్ద టెంకాయలకా?
చిన్ని టెంకాయలకి.
చీనీ టెంకాయలకి.
ఇద్దరు చెప్తున్నారుగా. ఇద్దరు తిన్నాక మళ్ళీ అడుగు. కూర కొద్దిగానే వేసాను, తిన్నాక మళ్ళీ అడుగు, సరేనా?
ఓకే.
ఇప్పుడు పెద్ద టెంకాయలకి వేయాలి.
పెద్ద టెంకాయలకి చపాతీ కాలిపోతున్నాను చూడమ్మా అది.
ఇదిగోండి ఫ్రెండ్స్, వేడి వేడిగా చికెన్ కూర, మెత్త మెత్తటి చపాతీ. నిహారిక చపాతీలు చాలా మెత్తగా చేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఈ పులుసు తక్కువైందా చిన్న టెంకాయలకి?
మళ్ళీ నన్ను తగులాడింది బావా కూర.
ఫ్రెండ్స్.
భలే ఉంది. మటన్ టేస్ట్ వస్తున్నట్టుంది చికెన్కి.
ఇంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు చికెన్ ఈ విధంగా ట్రై చేసి చూడండి చపాతీలోకి. అది కూడా చపాతీని మెత్తగా చేసుకోవాలి. మెత్తగా చేసుకుంటేనే ఆ టేస్ట్కి, ఈ చపాతీ మెతుదనానికి టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుంది అనమాట.
నిహారిక అయితే స- అన్ని కొలతలుగా భలే కలుపుకుంటుంది అనమాట. చపాతీ మెత్తగా వస్తుంది. ఆ, తను మళ్ళీ తను ఆ చపాతీ కాల్చేటప్పుడు ఏం కొంచెం కూడా ఆయిల్ లేదు కాల్చేటప్పుడు, అయినా కూడా చాలా మెత్తగా ఉంటుంది చపాతీ. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Bye friends.